హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 23. నీకు నచ్చినవి తీసుకోవే అని మౌనికి చెప్పి సుమిత్ ఆమెకి కాస్త దూరంలో చైర్లో కూర్చున్నాడు. ఇక మౌని తనకి కావాల్సినవి అక్కడ ఉన్న సేల్స్ గర్ల్ని అడుగుతుంది. ఓకే మేడం అని తను మౌనికి డైలీ వేర్ ఇంకా చాలా వెరైటీలు చూపిస్తుంది. మౌని కొన్ని డ్రెస్సెస్ ఇంకా శారీస్ ఇంకా తనకి కావాల్సినవి తీసుకున్నాక సుమిత్ దగ్గరికి వెళ్ళి, నా షాపింగ్ అయిపోయింది రామ్ గారు, ఇక వెళ్దామా అంది. హో, అప్పుడే అయిపోయిందా, ఓకే కమ్ పద అని ఇద్దరు కిందికి వెళ్తారు. అప్పుడే ఓ అమ్మాయి సుమిత్ని చూస్తూ నవ్వుతుంది. మౌని తనని చూసి సుమిత్ కనబడకుండా అతడి ముందుకు వచ్చి నిలబడింది. సుమిత్ అది చూసి నవ్వుతూ, ఓయ్ నువ్వున్నదే ఇంత, నువ్వు నా ముందుకు వస్తే నేను కనబడకుండా ఉంటానంటే అన్నాడు నవ్వుతూ. అయితే మీరు కూడా చూసారా మరి ఆ అమ్మాయిని అంది మౌని కోపంగా. అరే నేనెక్కడ చూసానే, తనే నన్ను చూసి నవ్వింది, దానికి కూడా నా తప్పేనా? అవును పదండి అని సుమిత్ని బిల్డింగ్ దగ్గరికి లాక్కెళ్ళింది. ఇక అన్నింటికీ బిల్ అయ్యాక సుమిత్ తన కార్డ్ తీసి ఇచ్చాడు. మౌని అన్నింటినీ చూస్తూ, ఒక్క నిమిషం, నేను ఈ చీర తీసుకోలేదు కదా అనుకుని సేల్స్ గర్ల్స్ని అడిగింది. ఓయ్ ఆ చీర నేనే తీసుకున్నానే అన్నాడు సుమిత్. ఎవరికి రామ్ గారు? ఎవరికో అయితే నేనెందుకు తీసుకుంటానే పిచ్చి మొహందానా అన్నాడు సుమిత్. నీకే. బాగుంది రామ్ గారు అంది మౌని ఆ చీరని చూస్తూ. బాగుంది అనే తీసుకుంది మరి. అదే ఇంకా నువ్వు కట్టుకున్నావనుకో ఇంకా అద్దిరిపోతుంది. సరేలేండి. అరే ఫస్ట్ టైం మొగుడు చీర కొనిచ్చాడు, అబ్బా చాలా బాగుందండి thanks అని ఒక్క ముక్కైనా చెప్తున్నావంటే సరేలేండి అంట అని మౌనిని వెక్కిరించి బిల్ కట్టేసి ఆ కవర్స్ అన్నీ తీసుకెళ్ళి కారులో పెట్టేసి మౌనిని పిలుస్తాడు. హా వస్తున్నా రామ్ గారు అని మౌని వెళ్ళి కారులో కూర్చున్నాక సుమిత్ కార్ స్టార్ట్ చేసి ఒక కాస్మెటిక్ అండ్ బ్యాంగిల్స్ షాప్ దగ్గర కార్ ఆపి, ఏమైనా తీసుకుంటావా ఇక్కడ అని అడిగాడు మౌనిని. ఇక్కడేం తీసుకోవాలి రామ్ గారు? అదేనే మొహానికి పూసుకునేవి. నేను అవేవి పెట్టుకోను రామ్ గారు అంది మౌని. అవునా?
అవును రామ్ గారు. నిజమా? అంటూ మౌని మొహానికి దగ్గరగా వచ్చాడు సుమిత్. రామ్ గారు ఏం చేస్తున్నారు మీరు? అంది మౌని వెనక్కి వంగుతూ. అరే ఒక్క నిమిషం ఉండవే అని మౌని బుగ్గపై వేలితో రాసి చూసి నిజమేనే ఏం క్రీములు పౌడర్లు అద్దలేదు నువ్వు అని కనీసం బ్యాంగిల్స్ అయినా కొనుక్కోవచ్చు కదే అన్నాడు. ఊహు నాకు ఇవి వద్దు రామ్ గారు, మట్టి గాజులు కావాలి అని అడిగింది మౌని. అవెక్కడుంటాయే? చార్మినార్ దగ్గర చాలా బాగుంటాయండి, ప్లీజ్ అక్కడికి వెళ్దాం అంది మౌని క్యూట్గా. పెళ్ళాం ఇంత క్యూట్గా అడిగాక ఎలా తీసుకెళ్లకుండా ఉంటానే పద అని కార్ని మళ్ళీ స్టార్ట్ చేశాడు సుమిత్. ఇక చార్మినార్కి చాలా దూరంలోనే కార్ పార్క్ చేసి ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఒసేయ్ ఇక్కడ ఇంత క్రౌడ్ ఉంటే నువ్వెలా షాపింగ్ చేస్తావే అన్నాడు సుమిత్ ముక్కుకి మాస్క్ పెట్టుకుంటూ. ఏం కాదు రామ్ గారు, ఇక్కడ ఇలానే ఉంటుంది పదండి అని సుమిత్ చేయి పట్టుకుంది మౌని. ఓయ్ ఓయ్ ఆగవే అని మౌనికి కూడా మాస్క్ పెట్టాడు సుమిత్. అబ్బా నాకెందుకు రామ్ గారు? డస్ట్ పడకుండా కానీ ఇక పద, అవేవో త్వరగా తీసుకోవే వెళ్ళిపోదాం. వామ్మో ఇక్కడ జనాలు చాలా ఉన్నారే అన్నాడు సుమిత్. సరే పదండి అని ఒక బ్యాంగిల్ షాప్కి వెళ్ళి తనకి నచ్చినవన్నీ తీసుకొని బిల్ పే చేసి ఇక పదండి రామ్ గారు అంది. అయిపోయిందా? హా. ఇంత త్వరగా? హా, మీకు ఇక్కడ కంఫర్ట్గా లేదు కదా రామ్ గారు, నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తానులేండి. అయినా ఇప్పుడు తీసుకున్నాను కదా ఇవి చాలు లేండి అంది. ఓకే కమ్ అని మౌనిని తీసుకొని మళ్ళీ కార్ దగ్గరికి వెళ్ళాడు సుమిత్. సుమిత్ డ్రైవింగ్ చేస్తూ అవును మౌని, మీ అమ్మాయిలు షాపింగ్ అంటే గంటలు గంటలు చేస్తారు అని విన్నాను. మరి నువ్వేంటే ఇంత త్వరగా ఫినిష్ చేసావు అని అడిగాడు. మనకి నచ్చింది తీసుకుంటే సరిపోతుంది, దానికి అది ఇదని టైం వేస్ట్ చేయడం ఎందుకు రామ్ గారు అని, అయినా మీకెవరు చెప్పారు ఆ విషయం అంది. అంటే జనరల్గా అమ్మాయిలు అనుకుంటుంటే విన్నానే. అదే ఆ అమ్మాయిలు ఎవ్వరా అని. ఎవరా అంటే ఇప్పుడు నేనేం చెప్పాలే అని లోకం మీద అమ్మాయిలే లేరా?
ఎందుకు లేరు? ఉన్నారు కానీ అది మీ దగ్గరికి వచ్చిన అమ్మాయిలా? లేక బయట అమ్మాయిలా అని. అరే ఎవరో ఒకరు లేవే, ఎప్పుడు నువ్వు నన్ను అవమానించడమే, అనుమానించడమే పనిగా పెట్టుకున్నావు అన్నాడు సుమిత్. ఆహా! లేకపోతే తమరేమైనా శ్రీరామచంద్రుడు అనుకున్నారా? కాదు కదా, అన్నీ కృష్ణుడి వేషాలే కదా మీవి. అబ్బో ఏంటే నన్ను దేవుళ్ళతో పోలుస్తున్నావు? మీకు అలా అర్థం అయ్యిందా? సరే మంచిదిలేండి. ఓకే అని ఇక సుమిత్ ఒక రెస్టారెంట్ ముందు కారు ఆపాడు. ఓయ్ పదవే మనం డిన్నర్ చేసి వెళ్దాం అన్నాడు. అబ్బా! ఇప్పుడు బయటెందుకు రామ్ గారు, మనం ఇంటికి వెళ్ళాక తినేవాళ్ళమే కదా! ఒసేయ్ పిచ్చి మొద్దు, ఎవరైనా భార్యలు వాళ్ళ భర్తలు బయటికి తీసుకువెళ్ళలేదు అని ఏడుస్తారు. నువ్వేంటే నిన్ను బయటకి తీసుకువస్తే ఎందుకు అని అడుగుతున్నావు? అన్నింటికీ దెప్పడమే మీరు అని సుమిత్ వెనకాల కారు దిగి అతడితో పాటు లోపలికి నడిచింది మౌని. సుమిత్ స్టైల్గా మౌని భుజం చుట్టూ చేయివేసి ఆమెను తీసుకొని వెళ్ళి ముందే బుక్ చేసిన టేబుల్ దగ్గర కూర్చోబెట్టి ఆమెకు వాటర్ బాటిల్ ఇచ్చాడు. Thank you Ram గారు అని ఆ వాటర్ తాగింది మౌని. చెప్పవే ఏం తింటావ్? మీ ఇష్టం రామ్ గారు. నీ మొహం, నేను ఏది తింటే నువ్వు అదే తింటావా ఏంటే? ఇదిగో మెను, నీకు నచ్చింది ఆర్డర్ ఇవ్వవే అన్నాడు సుమిత్. ఓకే రామ్ గారు అని మెనూ కార్డ్ అందుకొని అది చూసి నాకు పరోటా ఇంకా చికెన్ కర్రీ కావాలి రామ్ గారు అంది మౌని. ఓయ్ అందులో ఇంకా స్పెషల్స్ ఉన్నాయే చూడు. ఊహు నాకు అవేవీ వద్దు, ఇదే కావాలి. సరే నీ ఇష్టం అని సుమిత్ కూడా అదే చెప్పాడు. మౌని ఇంకా ఏమైనా కావాలా? హా ఐస్ క్రీమ్ కూడా కావాలి రామ్ గారు. ఓకే అని బేరర్ని పిలిచి అది కూడా ఆర్డర్ చెప్పాడు సుమిత్. ఆర్డర్ రావడానికి టైం పడుతుంది కాబట్టి సుమిత్ తన మొబైల్ చూస్తూ ఉంటే మౌని అక్కడ చుట్టూ చూస్తూ ఉంది. అప్పుడే సడన్గా ఓ అమ్మాయి హాయ్ సుమిత్ బేబీ అని ఎగ్జైట్మెంట్గా వచ్చి సుమిత్ చేయి పట్టుకుంది. మౌని సుమిత్ని ఆ అమ్మాయిని మార్చి మార్చి చూస్తూ ఉంటే సుమిత్ మాత్రం ఆ అమ్మాయిని కోపంగా చూశాడు. ఆ అమ్మాయి కూడా మౌనిని చూసి ఎవరు సుమిత్ తను అని అడిగింది. My wife. Oh sorry Sumit, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను అని తను అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
తను వెళ్ళాక మౌని సుమిత్ని కోపంగా చూస్తూ ఉంది. అరే ఇప్పుడు నేనేం చేశానే అలా చూస్తున్నావ్? హా మిమ్మల్ని ఎక్కడా వదలరా రామ్ గారు? మీ గర్ల్ ఫ్రెండ్స్ హాస్పిటల్లో ఒకరు, షాపింగ్ మాల్లో ఒకరు, ఇప్పుడు రెస్టారెంట్లో ఒకరు. అరే నాకు హాస్పిటల్లో ఒక అమ్మాయే తెలుసే, వీళ్ళెవరో తెలియదు నాకు ప్రామిస్ అన్నాడు. ఆహా తెలియకుండానే అంత క్లోజ్గా నవ్వడాలు, వచ్చి పలకరించడాలు అన్నీ అవుతున్నాయా? ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.